ఒక హెల్తీ పర్సన్‌కి ఈక్వల్‌గా ఉన్నారాయన.
అది ఇప్పుడు రెండో పేషెంట్ గురించి మీరు అడిగారు. రెండో పేషెంట్ కొన్ని రోజులు ఒక వారం క్రితం జరిగింది.
హ్మ్. అవును సార్.
ఇందుకే దానికి తేడా ఏమిటంటే చిప్పు సైజ్ అంతే అయినా దానిలో ఉండేటువంటి లీడ్స్ ఏదైతే మనం అనుకున్నాం వెయ్యి నలభై సంఖ్య గణనీయంగా తగ్గించారు నాలుగు వందలకి.
హ్మ్. ఓకే.
దాంతో కూడా పనితనం చాలా మెరుగ్గా ఉంటుంది elon Musk గారు అన్నారు.
ఓకే.
అక్కడ జరిగిందల్లా ఇబ్బంది ఏమిటంటే, ఇందాక చెప్పాను సైన్స్లో మనం తప్పిదాల నుంచి ఇబ్బందుల నుంచి నేర్చుకుంటామని.
అవును సార్.
ఎగ్జాక్ట్లీ అదే జరిగింది. ఈ మొట్టమొదటి వ్యక్తికి చిప్ప అమర్చిన సంతోషం ఎన్నాళ్ళు ఉండలేదు, ఆవిరైపోయింది.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత అతనికి ఏదో ఇబ్బంది రావడం, పనితనం అంతా చేయలేకపోవడం, మళ్ళీ దాన్ని రీఅడ్జస్ట్మెంట్ చేయటం, ఇలాంటివన్నీ చాలా కష్టపడ్డాడు elon Musk ఐదారు నెలల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది స్టాండర్డైజ్ అయిపోయింది.
ఓకే.
ఎంతవరకు అందులో ఉన్నటువంటి వెయ్యి నలభై లీడ్స్ అన్ని ఉంటేనే ఉపయోగం పడుతుందని అప్పుడు అనుకున్నాడు.
హ్మ్.
అందులో ఒక నాలుగో వంతు లీడ్స్తోనే పని పని జరుగుతుంది ఇప్పుడు మొట్టమొదటి చిప్ అమ్మకరి అమర్చిన వ్యక్తికే.
హ్మ్. ఇంకా అప్‌డేట్ అవుతున్నారాయన టెక్నాలజీ పరంగా.
అందుకని ఇప్పుడు ఎందుకు మనం అన్ని చేసి ఇబ్బంది పడాలి, పేషెంట్ ఎందుకు ఇబ్బంది పెట్టాలి?
హ్మ్.
అందుకని ఇప్పుడు ఏకంగా నాలుగు వందలకు వచ్చేసారు.
అవును సార్.
అంటే నాలుగు వందల లీడ్స్తోనే ఆ చిప్పును అమర్చి పేషెంట్కి అత్యంత ఉపయోగం. అంటే ఈ పేషెంట్ రెండో పేషెంట్ గురించి పూర్తిగా వివరాలు మనకు రావాల్సి ఉంటుంది.
ఓకే.
కానీ అతను చెప్పిన దాని ప్రకారం అతను పనితనం చాలా మెరుగ్గా ఉంది, దగ్గరలో ఆయన కూడా ఒక సపోర్ట్ కాస్ట్లో తీసుకొస్తామని చెప్పాడు.
హుహు. ఓకే.
కానీ మామూలుగా గ్రాస్గా మాత్రం కాలు చేతులు పనిచేయకుండా ఒక యాక్సిడెంట్లో క్వాడ్రిప్లీజ్ అంటాం, అంటే రెండు కాళ్ళు రెండు చేతులు పనిచేయనటువంటి ఒక పేషెంట్కి అమర్చారు.
సార్. హ్మ్. హ్మ్. ఓకే. సార్, ఇప్పుడు పెరాలిసిస్ వచ్చిన వాళ్ళుంటారు. హార్ట్ సమస్య వచ్చిన వాళ్ళుంటారు. మరి అలాంటి వాళ్ళకి చాలా మంచి ప్రభావం ఉంటుందా దీనివల్ల?
లేదు లేదు ఇక్కడ మనం ఒక క్లారిఫికేషన్ చెప్పాలి.
కదలికలేమైనా తెలుస్తాయా?
లేదు లేదు క్లారిఫికేషన్ ఏమిటంటే ప్రస్తుతానికి ఈ అమరుస్తున్న యంత్రం చిప్పు కాలు చేతులు యాక్సిడెంట్ల వల్ల జరిగి కాలు చేతులు పనిచేయకుండా మెదడు బ్రహ్మాండంగా పనిచేస్తూ అదర్వైజ్ నార్మల్గా ఉండు గుండె ఇలాంటి విషయాలు దేని గురించి కూడా ప్రస్తావన రాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి గుండె వచ్చే గుండెలో ఇబ్బంది ఉండి లేకపోతే కాలు చేయి పని చేయకుండా పెరాలసిస్ అన్నది ఏదైతే స్ట్రోక్, పెరాలసిస్ అన్న మాట మనం ఇక్కడ లూజుగా వాడడం కన్నా స్ట్రోక్ అంటే స్ట్రోక్ అంటే మెదడులో తేడా రావడం వల్ల, మెదడులో తేడా రావడం వల్ల వచ్చి కాలు చేతులు పని చేయకపోతే స్ట్రోక్ అంటాం, పెరాలసిస్.
హ్మ్. ఓకే. హ్మ్. అవును సార్.
ఇది అలాంటి గురించి ప్రస్తుతానికి వీళ్ళ ఆలోచన లేదు.
ఓకే.
యాక్సిడెంట్ వల్ల కాలు చేయి పని చేయకుండా అలాంటి వాళ్ళ కోసం మెదడు అదర్వైజ్ నార్మల్గా ఉండి అప్పుడు మెదడులో ఆలోచనలు రావాలి, మెదడులో ఆలోచన అదర్వైజ్ యాక్టివ్గా ఉండాలి, వాళ్ళకి ఈ చిప్పు పనిచేస్తుంది అని ఆలోచన.
హుహు. ఓకే. హుహు. హ్మ్.
అదే కాకుండా ఇంకొక ఆయన చెప్పాను కదా, ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి వాటితో మాట్లాడుతూ ముందు ముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దానికి ఇన్పుట్స్ ఉండాలి. అంటే ఏమిటి, ఇంకా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ దాని దగ్గర ఉంటేనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా పనిచేస్తుంది.
అవును సార్.
అంతే కదా, ఒక స్టేజ్ తర్వాత బోర్ అయిపోతుంది.
హ్మ్.
అంటే దానిలో ఇన్ఫర్మేషన్ ఆ తర్వాత లేదనుకోండి ఇంకా క్లోజ్ అయిపోతుంది షాపు.
అలా కాకుండా దానికి ఇంకా ఇన్పుట్స్ రావాలి అని.
ఓకే.
అందుకే దగ్గరలో ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో ఏఐ, దానికి హ్యూమన్ ఎబిలిటీ ఏదైతే మనిషి తాలూకా తెలివితనం, ఈ రెండింటికి అనుసంధానమై మనిషి తెలివి వల్ల ఇంకా ఇన్పుట్స్ మెషిన్ లోపలికి వెళ్ళేటట్టు చేయడం అంట.
ఏఐ
అంటే ఒక పక్క నుంచి మెషిను, స్వాభావికంగా మనిషికి ఉన్నటువంటి సృష్టికర్త ఇచ్చినటువంటి నాలెడ్జ్, ఆ రెండు కలిపి చేయబోతున్నారట.
ఓకే. ఆ రెండు.
ఇంకా ఇలాగ ఎన్నో ప్రయత్నాలు ఉన్నాయి. ఇది ఇంకా రోజు రోజుకి నా ఆలోచన ఏంటంటే అతని ప్రకారం ఈ సంవత్సరంలోనే ఇంకొక ఆరు మందికి ఏడు మంది మందికి అమరుస్తారని. అదే కాకుండా లైన్లో వెయిట్ చేస్తున్నారండి అమెరికాలో వాలంటీర్స్ ఎవరైతే, అందులో చీపేం కాదు, ఇది చాలా కాస్త కూడుకున్నది.
ఓకే. అవును సార్.
మామూలుగా నార్మల్ ఇండివిజువల్ వాళ్ళకి సామాన్యుడికి జరుగుతుందా లేదా కూడా కూడా ఇప్పుడు చెప్పడం కష్టం. అయితే ఇంకా చిప్పు గురించి కొన్ని ఇవి కూడా అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఏదో కొరియాలో ఒక స్టడీ వచ్చింది, చిప్పు అమర్చిన దానిని వేరే ఇంకొకరి దగ్గర దాని కంట్రోల్ ఉండి మేనేజ్ మేనేజ్ చేయడం జరుగుతుంది ఏమో అని.
ఓకే.
ఇవన్నీ ఇంకా ఆలోచనలు ఉన్నాయి.
అవును సార్, ఇలాంటిది కూడా ఉంటుంది కదా.
ఇంకాను ఒక ఆలోచన వచ్చింది ఇంకా ఈ మధ్య. అంటే అర్థం ఏంటంటే సైన్స్ కన్నా ఒకసారి అల్లల్లో దాటిన తర్వాత దానికి లిమిట్ అంటూ లేదు. ఒక చిప్పుతో ఒక చిప్పుతో అయిపోయింది elon musk గారి పని అనుకున్నారు.
అన్లిమిటెడ్.
ఇప్పుడు మరి రెండో చిప్పు చేశాడుగా ఈ సంవత్సరం లోపల. అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఆగస్టులో ఉన్నాం, డిసెంబర్ నెలాంతానికి డెఫినెట్గా ఇంకొక ఆరు మందికి చేయడం రెడీగా ఉన్నారట. అంటే మొదటిసారికి దీనికి గ్యాప్ ఏదైతే ఉందో ఆరు మాసాలు ఏడు మాసాలు అయితే, రెండో దానికి ఇంకా దగ్గరలో దగ్గరలో చేయడం రెడీగా ఉన్నారు. ఏదో ఆయన ముందు చెప్పడండి ఫలానా రోజు చేస్తానని, ఆయన పద్ధతి అది.
ఓకే.
చెప్పిన డేట్ కూడా రిలీజ్ చేయడు. అయిన ఐదారు రోజుల తర్వాత చెప్తాడు ఇది రెండో పేషెంట్కి చేసామని.
నేను రూల్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తానంటారా?
అంటే ఆయన సిస్టమ్ అదే.
ఓకే.
ఆయన చెప్పాను కదా, ఆయన ఏది కూడా రొటీన్గా చేయడు.
అవును సార్.
అవన్నీ మిగతా ఇప్పుడు మాటకి ఎక్స్ టేక్ ఓవర్ చేసిన ట్విట్టరు, ఆ తర్వాత ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని గొడవలైనాయి అవన్నీ ఎదుర్కోవడానికి రెడీ.
అవును సార్.
సడన్గా తన కంపెనీ ఏదైతుందో శాన్ ఫ్రాన్సిస్కోని టోటల్గా షిఫ్ట్ చేసేస్తున్నాడు. అలాగా అతని ఇష్టమైన పద్ధతిలో చేస్తూనే ఉంటాడు. అది ఒక రకం ఆలోచన ఆయన.
సార్, ఈ మధ్య కాలంలో నేను చూసిన ఒక న్యూస్ ఆర్టికల్ ఏంటంటే, ఇప్పుడు ఈ రెండో చిప్ కూడా అమర్చారు కదా, నెక్స్ట్ కంటి చూపుకు సంబంధించి ఎవరైతే చూపు కోల్పోయి ఉన్నారో ముందు నుంచి, అండ్ వెన్నుముక ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, అలాంటి వాటికి కూడా ఈ చిప్ అన్నది అమర్చే విధంగా తయారు చేస్తాము అని చెప్పి అంటున్నారట, నిజమేనా?
దానికి ఇంకా కొంచెం చాలా, అవును అది ఆలోచనలో ఉంది, కానీ చాలా చాలా టైం పట్టే విషయంలా ఉంది.
ఓకే.
అక్కడ కూడా మిగతా సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జపాన్ అది స్పెయిన్ నుంచి వాటిని చెప్పడం, మస్క్ గారు చెప్పడం వేరు. మళ్ళీ వాళ్ళందరూ ఏమని అంటారంటే న్యాచురల్ కారణాల వల్ల ఎవరికైతే కంటిలో చూపు పోయిందో, కంటికి దెబ్బ తగిలింది, కంటిలో కొన్ని రెటినైటిస్ పిగ్మెంటోజా వచ్చింది, ఇలాంటి కొన్ని వ్యాధుల వల్ల ఏదన్నా పెట్టొచ్చు చిప్పు అని మస్క్ గారు ఇంకొక అడుగు ముందుకెళ్ళారు.
అవును సార్.
ఆయన అసలు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు అంధుడు ఒక వ్యక్తి అయినట్టయితే వాళ్ళకు కూడా చేయొచ్చు అని అవన్నీ ఇంకా చాలా టైం పట్టేటుంది.
అదే సార్, అందులో కూడా యూజ్ అవుతుంది అని.
ప్రస్తుతానికి ఎలన్ మస్క్ గారి ఏదైతే ప్లాన్ ఉందో, రోడ్ మ్యాప్ ఉందో, దాంట్లో ఇలాంటి వ్యక్తులకు ఒక ఆలోచన అయితే ఉంది.
హ్మ్.
అది ఎప్పుడు చేస్తాడో మనం చెప్పలేము.
హ్మ్.
ప్రస్తుతానికి ఈ ఆరుగురు మాత్రం ఎవరైతే యాక్సిడెంట్ అయ్యి, మళ్ళీ చెప్తున్నా, కాళ్ళు చేతులు పని చేయకుండా మనసులో వచ్చిన ఆలోచనని క్రియారూపంలో కా మార్చగలిగే ఈ క్లిప్ అమర్కంగా వ్యక్తికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హుహు.
తనంతట తన పని ఇండిపెండెంట్గా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏదన్నా అది మూవీయే చూడాలనుకోండి, సోషల్ మీడియాలను పోస్టే చేయాలనుకోండి, లేకపోతే వాట్సాప్ చూడాలి అనుకోవడం అంటే ఇంకా దీంతో వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓన్లీ బ్రెయిన్‌లో అనుకోవడము, ఆ సిగ్నల్స్ పాస్ అవ్వడం.
నేను చేయకుండా అతను చేయలేని పరిస్థితి కదా.
హ్మ్. హ్మ్. అవును సార్.
అక్కడ ఉన్న కర్సర్ ఈ డివైస్ తాలూకా అది మా కదులుతూ ఉంటుంది, కంప్యూటర్లో కర్సర్ మూవ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అని దానివల్ల అవతల వ్యక్తి అది సంతోషపడతారు. నేను కూడా మిగతా వాళ్ళలాగా ఎవరి తాలూకా ప్రమేయం లేకుండా ఎవరి తాలూకా
హ్మ్. అండ్ అలాంటి పర్సన్స్‌ని నాకొక లోపం ఉన్నది కూడా మర్చిపోతారు వాళ్ళు అలా.
టెంపరీగా మర్చిపోతారు.
హుహు.
అది చాలా సంతోషం. టెంపరీగా అది కంటిన్యూస్గా ఇంకా చిప్ అక్కడే ఉంటుంది కదా.
అవును సార్.
అదే కాకుండా నేను ఈ రెండు చిప్పుల తాలూకా అమెరికన్ ఆలో విన్న తర్వాత డెఫినెట్గా ఇంకా నా ఏదైతే నాలెడ్జ్ ఉందో టెక్నాలజీ ఇంకా హై గ్రేడ్ టెక్నాలజీ, దీనివల్ల ఇబ్బందులు రావడానికి ఆస్కారం చాలా తక్కువ ఉంది.
హుహు. ఓకే. హుహు.
ప్రజలందరూ నమ్మాలంటే ఇంకోటిగా ఏం కావాలి, కాంప్లికేషన్ లేవు అని చెప్పాలి కదా.
అవును సార్.
మొదట్లో అది కూడా అన్నారు, కాంప్లికేషన్ బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వచ్చిద్దేమో, ఫిట్స్ వస్తుందేమో, బ్రెయిన్లో క్లాట్ తయారవుతుంది, ఇవన్నీ సాధ్యాలే.
హ్మ్. హ్మ్.
మరి అవన్నీ జరగలేదు నిజానికి.
అవును సార్. హ్మ్.
అలా ఒక ఐదారు కేసులు అయిన తర్వాత ఇంకా ప్రజలు లైన్ కడతారు.
హ్మ్. అవును సార్.
ఎందుకంటే కాళ్ళు చేతులు అంతే కదా, కాళ్ళు చేతులు పనిచేయకుండా అచేతనంగా ఉండేవాళ్ళు లక్షలాది మంది ప్రపంచంలో.
సక్సెస్ అయిందంటే వన్స్ ఇంకా వస్తారు కదా సార్, జనాలు క్యూ కడతారు. అవును సార్.
ఎవరైతే ఎఫర్ట్ గాలు చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా ఎలన్ మస్క్ ముందు మొక్క అందరూ రెడీగా ఉంటారు లైన్లో.
హ్మ్.
అదంతా ఎక్కువ రోజులు లేదు, ఇదేదో ఎగ్జాజరేషన్ సినిమా కాదు, కల్పితం కాదు, ఇది నిజ జీవితం.
హ్మ్.
అందువల్ల ప్రస్తుతానికి ఈ రెండు చిప్పులు పెట్టడం మాత్రం మాత్రం సైన్స్కి గొప్ప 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 ఉపకరమైంది.
హుహు.
ఇంకా ఇంక ముందు ఆయన అమర్చగలడు అని నేనేదో ఎలన్ మస్క్ లాగా మాట్లాడడం కాదు, కానీ ఇప్పుడు జరిగిన రెండు సంఘటనలను మన ఆధారంలో తీసుకుంటే సైన్స్కి ముందు ముందు మంచి ప్రగతి ఉండబోతుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హుహు. ఓకే. సార్, ఇలాంటి వాళ్ళకి మంచి ఫుడ్స్ అన్నది లైక్ నర్వ్స్ మంచిగా పనిచేయాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అలాంటి వాళ్ళు?
ఫుడ్కి నిజానికి దీనికి సంబంధం లేదు. ఆయన చూస్తున్నటువంటి సెలెక్ట్ చేస్తున్న
అంటే నర్వ్స్ ఇంకా బలపడి బాగుండాలి కదా పేషెంట్స్. సో అందుకని.
అయితే ఏంటంటే ఇతను సెలక్షన్ చేసుకున్నటువంటి పేషెంట్స్ కూడా ప్రస్తుతానికి అలాంటి ఆరోగ్యవంతులే.
హుహు.
యాక్సిడెంట్ అయి మెదడు అదర్వైజ్ నార్మల్గా ఉన్నవాళ్ళు, కాలు చేతుల్లో ఏదైతే ఉందో ఉపయోగపడే నరాలు ఏవైతే మెదడు ఇక్కడ ఉంటాయో మెడలో spinal cord spinal cord damage అయిన వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేశాడు.
హుహు. హ్మ్. మెడలో. అవును సార్. హ్మ్.
అయితే ఇంకా అవి కూడా చెప్తున్నాడు ఆయన, ఈవెన్ మెదడులో కానీ కణాలు డ్యామేజ్ అయినా దానికోసం కూడా ఇంకా చేయగలుగుతామని.
హుహు.
ఆయన ఇంకేదైనా అతని ఆలోచన అలాగే ఉంటుంది.
హుహు.
అయితే అయితే మనం బయటకు వచ్చినప్పుడు ఇది కూడా చేయగలడని చెప్పడం అనేది సైన్స్ ప్రకారం మనం చెప్పాలి, అంతే తప్ప ఆయన ఆలోచనలను బట్టి మనం చెప్పలేం కదా.
అవును సార్. హ్మ్.
అన్ని ఆలోచనలు ఒక్కోసారి అనుకున్న నూటికి నూరు శాతం కావు.
అవును సార్. అవును సార్. హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. సో అయితే మేము రాబోయే కాలంలో ఈ సిక్స్ మంత్స్ తర్వాత ఈ న్యూరో లింక్ చిప్స్ అన్నది వింటాం,
తప్పకుండా వింటాం, అది మాత్రం కరెక్ట్. ఆయన చెప్పించాడు.
కామన్ అయిపోతుందంటారా?
ఇంకా ఆయన ఆల్మోల్ అయిపోతుందని చెప్పకపోయినా న్యూరాలింక్ కంపెనీ elon Musk గారు ఆల్రెడీ ఇంకొక ఎనిమిది మందికి, అంటే దగ్గర ఒక పది మందికి సంవత్సరం లోపల కంప్లీట్ చేస్తారటండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇద్దరు అయ్యారు, ఇంకో ఎనిమిది మందికి దారులు చేయబోతున్నాడు. అంటే అవన్నీ కూడా వాళ్ళు ప్రయోగాలు చేస్తుంటే చెప్తాను చాలా కాన్ఫిడెంట్గా.
ఉమ్.
పేషెంట్లు వాలంటీర్లు రెడీగా ఉన్నారు, వారి మీద పరిశోధన జరుగుతున్నాయి, చిప్ అమరిక కూడా జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సడన్గా మళ్ళీ నాలుగు రోజులు ఇంకోసారి చేసామని చెప్పిన ఆశ్చర్యపోకరు.
అవును సార్, అవును సార్, నిజమే. Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ నాకు మా క్యూబ్ టీవీ ప్రేక్షకులందరికీ తెలియజేశారు. Thank you so much sir.
నమస్కారం.
సో చూసారు కదా వ్యూవర్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube T V. Bye bye. Me anchor Fatima.